Vijayawada ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. గత కొన్ని సంవత్సరాల నుండి విజయవాడ ప్రజలకు ప్రమాదాలతో కూడిన ఆహ్లాదాన్ని పంచుతున్న ఎగ్జిబిషన్ మరోసారి సిద్ధమైంది. ఇక్కడ ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహించరు. ఎందుకంటే వీటికి ఎటువంటి అనుమతులు ఉండవు. ప్రమాదాలు జరిగిన తర్వాత అధికారులు, నాయకులు మరియు ప్రతిపక్షాలు తాపీగా వచ్చి వీటికి అనుమతులు లేవు అని తాపీగా చేతులు దులుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. గత ఏడాది నిర్వహించిన ఎగ్జిబిషన్లో 30 రోజుల తర్వాత జరిగిన భారీ అగ్ని ప్రమాదం తర్వాత కమిషనర్ సాఫీగా వచ్చి అనుమతులు లేవు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక్కడ వాస్తవం మాట్లాడుకోవాలంటే 30 రోజుల నుండి నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ వీళ్లకు కనబడలేదా? రోడ్డు మధ్యలో వాహనాలు ఆపి జరిమానాలు వేసే పోలీసులకు ఇది కనబడలేదా? ఇక్కడ వాస్తవంగా పచ్చనోట్లు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి ఉంటుంది. ఈసారి నగరం నడిబొడ్డున విజయవాడ ట్రాఫిక్ సమస్యకు కేంద్ర బిందువైన ఈనాడు వద్ద ఏర్పాటు చేయడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇక్కడ ట్రాఫిక్ సమస్యతో నిత్యం నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఆ సమస్య తీవ్రత మరింత పెరుగుతోంది అనేది స్పష్టం. మరి నగరం నడిబొడ్డున వెలిసిన ఈ అనుమతులు లేని ఎగ్జిబిషన్ను అధికారులకు కనబడుతుందో లేదో చూడాలి.